పాలమ్మినా, పూలమ్మినా, కష్టపడ్డా, కాలేజీలు పెట్టినా, డాక్టర్లను తయారు చేసిన. ఈ వార్త ఎవరి గురించో మీకు సమజయ్యే ఉంటది. ఆ సార్ గురించే. సారు ఏడికి పోయినా గమ్మతి గమ్మతి చేస్తాడు, సినిమా డైలాగులు చెప్తాడు, డాన్సులు వేస్తాడు. సారు ఏడుంటే ఆడ దసరా పండగ లెక్కనే ఉంటది. ఏడుపు ముఖం పెట్టిన వాళ్ళని సుతా నవ్విస్తాడు. ఇప్పుడు ఆ సారు మళ్ళీ గమ్మతి పని చేసిండు, అదేందో చూద్దాం పాండ్రి.
Malla Reddy సారు పబ్లిక్లున్న పశువుల తానున్న గమ్మత్తు చేస్తూనే ఉంటాడులా. ఓట్ల ప్రచారానికి తిరుక్కుంటా ఈగో గీ పని చేసిండు సారు. ఓ తాన బర్లు కనిపిస్తే పోయి ఆవిటికి ఇంతంత గడ్డేసి వచ్చిండు. సారును చూస్తే ఎవ్వలైనా దగ్గరకు వస్తారు గాని ఇవెందుకో భయపడి దూరం పోతున్నాయి. జరా పైలం సారు, పొడవగల జర దూరం ఉండుండ్రి.
నేనే మల్లన్నను సేవ చేసింది.
కానీ సారుకు బర్లేమన్నా కొత్తనా చెప్పుండ్రి. నేను బర్లను సాది పాలమ్మిననని చాలా మాటలు చెప్పుకున్నాడు. సైకిల్ మీద పోయి పాలమ్ముకొచ్చిండు, కష్టపడ్డాడు, ఇవాళ మంచి సిరిమంతుడు అయ్యిండు. అయినా గాని సారుకు బర్ల మీద ప్రేమ తగ్గనట్టుంది. గందుకే అవి కనబడంగానే పోయి పలకరించొచ్చిండని ఇది చూసినోళ్ళు అంటున్నారు. ఏ మాటకా మాట చెప్పుకోవాలి, బర్ల కొట్టంలా వాసన వస్తది పెండంటుతదని ఎవ్వరు అటు దిక్కే ఓరు గాని Malla Reddy సారు తెల్ల బట్టలేసుకొని మరీ పోయొచ్చిండు. బర్లను ఎట్లా డీల్ చేయాలనో సార్కి తెలిసినట్టు ఎవ్వరికి తెలియదు, అందుకే అట్లా పోయొచ్చిండని ఆయన ఎంబడి ఉన్నోళ్ళు చెప్తున్నారు.